మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే పన్నెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉచిత సంతాన శిబిరం.
కరోనా నుంచి కోలుకున్నాం అని సంతోషపడేలోపు ఏదో ఒక వైరస్ ఎంట్రీ ఇస్తూ కలవరపెడుతోంది. అంటువ్యాధి అవ్వడం, ఒకరి నుంచి మరొకరికి సోకుతూ ప్రాణాలు కూడా తీస్తోంది. అదే ఎల్లో ఫీవర్. ఇప్పుడు దేశంలో కేసులు కూడా నమోదవుతున్నాయి. అసలు ఏంటి ఎల్లో ఫీవర్, ఎలా సోకుతుంది, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ఎల్లో ఫీవర్ దోమల నుంచి వస్తుంది. మూడు రకాలుగా ఈ వైరస్ మనుషులకు సోకుతుంది. వాతావరణం, పరిసరాల అపరిశుభ్రత, దోమల వ్యాప్తి వలన ఈ వైరస్ సోకుతుంది. ఇది రోగనిరోధక శక్తిని తగ్గించేసి మనిషి ప్రాణాన్ని కూడా తీస్తుంది. అన్ని దోమల వల్ల ఈ ఫీవర్ రాదు, కానీ కొన్ని రకాల దోమల కారణంగా మనిషిపై ఎఫెక్ట్ పడుతుంది. సరైన సమయంలో ట్రీట్మెంట్ తీసుకోకపోతే మాత్రం ప్రాణాలు కూడా తీస్తుంది. ఎల్లో ఫీవర్ వ్యాప్తి చేసే దోమలు ఎక్కువగా ఆఫ్రికాలోని పలు ప్రాంతాల్లో, అమెరికాలోని దక్షిణ ప్రాంతాల్లో కనిపిస్తాయి. తాజాగా ఈ వ్యాధి లక్షణాలు తమిళనాడులోని కొందరిలో కనిపించాయి. దీంతో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. తమిళనాడులో ఈ వ్యాధికి సంబంధించిన మూడు వ్యాక్సిన్ కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సుబ్రహ్మణ్యం తెలిపారు. తమిళనాడు ప్రజలు ఎల్లో ఫీవర్ వ్యాక్సిన్ తీసుకోవాలని కోరారు. అసలేంటి ఎల్లో ఫీవర్ అనే విషయానికి వస్తే ఇది దోమల నుంచి మనుషులకు వ్యాపిస్తుంది. ఈడెస్ హెమగోగస్ వర్గానికి చెందిన దోమలు కోతులను కుట్టిన తర్వాత మనుషులను కుడితే ఎల్లో ఫీవర్ వస్తుంది. అలానే ఈ దోమలు గేదెలు, ఆవులను కుట్టిన తర్వాత వాటి ద్వారా వచ్చే పాలను తాగిన వారికి కూడా ఎల్లో ఫీవర్ వస్తుంది. ఇక సెమీ డొమెస్టిక్ దోమలంటే ఈ వైరస్ మోస్తున్న దోమలు డైరెక్ట్ గా కుట్టినా కూడా వైరస్ సోకుతుంది. ఈ దోమలు కుట్టిన వెంటనే శరీరం అంతా వైరస్ వ్యాపిస్తుంది. అది ఒకరి నుంచి మరొకరికి ఈజీగా సోకుతుంది. తుమ్మినా దగ్గినా పక్కని వారికి కూడా ఎల్లో ఫీవర్ వస్తుంది. ఈ వైరస్ సోకిన వారికి వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుంది. ఈ దోమలు దాడి చేస్తే హానికరమైన రసాయనాలు రక్తంలో కలిసిపోతాయి. ట్రీట్మెంట్ సరిగ్గా ఇవ్వని పక్షంలో అవి ప్రాణాలు కూడా తీస్తాయి. ఎల్లో ఫీవర్ సోకిన వారికి మొదటి కనిపించే లక్షణాల విషయానికి వస్తే అకస్మాత్తుగా జ్వరం, తీవ్రమైన తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, అలసట, వాంతులు, చర్మం, కళ్ళు పసుపు రంగులోకి మారడం, రక్తస్రావం అవ్వడం, ఉన్నట్టుండి ఉలిక్కి పట్టడం లాంటివి జరుగుతాయి. జ్వరం త్వరగా తగ్గకపోవడం కూడా ఓ లక్షణమే. వెంటనే బ్లడ్ టెస్ట్ చేయించి డాక్టర్ను సంప్రదించడం ఉత్తమం. ఇక ఎల్లో ఫీవర్ నివారణ మార్గాల విషయానికి వస్తే దోమల నివారణకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో మస్కిటో కాయిల్స్, దోమతెరలు వాడాలి. శరీరాన్ని పూర్తిగా కప్పుకోవాలి. ఇంటి పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలి. రోజుల తరబడి ఎక్కడా నీరున్నా దాన్ని క్లీన్ చేసుకోవాలి. వ్యాధి సోకినట్లయితే నీరు ఎక్కువగా తాగాలి. ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ఈ వైరస్ పై హెచ్చరికలు జారీ చేసింది. ఎల్లో ఫీవర్ లక్షణాలు ఉంటే కనుక డాక్టర్ను సంప్రదించి ఐసోలేట్ అవ్వాలని కోరుతోంది. వర్షాకాలం మొదలైందంటే ఇక వైరల్ ఫీవర్లు విజృంభిస్తాయి. సో ఎంతకైనా బెటర్ జాగ్రత్తగా ఉండండి, తగిన జాగ్రత్తలు తీసుకోండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.